తెలంగాణ రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. Welcome to VT updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఎవరికైతే పోయిన నెల పెన్షన్ డబ్బులు ఇప్పటి వరకు జమ చేసినప్పటికీ ఆ డబ్బులు జమ కాలేదో అటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో రానున్న మరో 2 గంటల్లో వారి తమ బ్యాంక్ ఖాతాలలో డీబీటీ పద్ధతి ద్వారా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 44 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎవరికైతే ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు జమ కాలేదో వారందరికీ 2016 రూపాయలు ప్లస్ 4016 రూపాయల పెన్షన్ డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయనుంది. ఇక దీన్ని పక్కకు పెట్టినట్లయితే మొదటిగా ఈ వీడియోలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో 4016 రూపాయలు, 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బుల కోసం మన తెలంగాణ రాష్ట్రంలో ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఊరట కలిగించే ఒక సంక్రాంతి పండుగ కానుకగా అదిరిపోయే కీలకమైన తీపి కబురు శుభవార్తను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఎట్టకేలకు మన తెలంగాణలో అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, HIV, AIDS వికలాంగులు వంటి అనేక రకమైన ఆసరా పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈ ఆసరా పెన్షన్ డబ్బులు ఎవరెవరికి ఎప్పటి నుంచి ఈ కొత్త ఆసరా పెన్షన్ డబ్బులు అనేది జమ చేయనున్నారో మనం ఈ వీడియోలో అయితే సమాచారం అనేది తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో మహిళలకు కూడా 18 నుండి 55 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ప్రతి నెల 2500 రూపాయల డబ్బులు ఏడాదికి మొత్తం కలుపుకొని ఒకేసారి 30,000 రూపాయల నిధులు అనేది ఎవరెవరికి అసలు ఎప్పటి నుంచి జమ చేయనున్నారు, ఈ మహాలక్ష్మి పథకం డబ్బులకి అర్హతలు ఏంటి, కొత్త పెన్షన్ డబ్బులకి అర్హతలు ఏంటి, ఎప్పటి నుంచి రెండు కొత్త పథకాలు తెలంగాణలో అమలు చేయనున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా వీడియోని తప్పకుండా లైక్ చేసి మన ఈ వీడియోని అయితే తప్పకుండానైతే షేర్ చేస్తారని నేనైతే అడుగుతున్నాను. సో చాలామంది ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే వెంటనే ఈ వీడియోని అయితే లైక్ చేసి అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి లేటెస్ట్ మరిన్ని అప్డేట్స్ కోసం పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లోనైతే పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇకనైతే మనమైతే అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో కొత్త పెన్షన్ డబ్బుల కోసం గత 2 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారో వారందరికీ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి పండుగ కానుకగా ఈ కొత్త పెన్షన్ డబ్బులను ప్రవేశపెట్టే ఆలోచనలు అయితే ఉందంట. ఇక ఇప్పటివరకే ఆర్థిక శాఖకు ఆదేశాలు అయితే జారీనైతే చేయడం అయితే జరిగిందంట. అంటే 44 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులు ప్రతి నెల విడుదల చేసినట్లయితే ఎంత డబ్బులు అనేది అవసరం పడుతుందో అవన్నీ ఆర్థిక శాఖకు మనకైతే డబ్బులను సిద్ధం చేయాలని అయితే ఇప్పటివరకు జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగిందంట. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులను అర్హతల జాబితాలను అయితే తీసివేసి నిజమైనటువంటి లబ్ధిదారులను మాత్రమే జాబితాలో చేర్చి కొత్త అర్హతల జాబితా రిలీజ్ చేసిన తర్వాత పెన్షన్ లబ్ధిదారులకు ఈ కొత్త పెన్షన్ డబ్బులను త్వరలో అంటే జనవరి చివరి వారం, ఫిబ్రవరి మొదటి వారం వరకు దీనిపైన అఫీషియల్ అప్డేట్ అనేది రానుందంట. ఇక ఇది ఇలా ఉండగా మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎవరైతే ఉంటారో మహిళలకు మహాలక్ష్మి పథకం డబ్బుల కింద ప్రతి మహిళకు ప్రతి నెల 2500 రూపాయల నిధులు, ఏడాదికి 30,000 రూపాయల నిధులు అనేది ఇటు మహిళల ఖాతాలలో పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులు త్వరలోనైతే పంపిణీ చేయబోతున్నట్లు భారీ అప్డేట్స్ అయితే విడుదల కావడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై హింద్.